ఈ ysrcp నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తను ముఖ్యమంత్రి కాకముందు ముఖ్యమంత్రి కావాలనే ఒక ఉద్దేశంతో అలివి కాని వాగ్దానాలు చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర పేరుతో జనాలను మభ్యపెట్టుకుంటా తప్పుడు వాగ్దానాలు చేసి అవగాహన లేని విధంగా వాగ్దానాలు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లాడు. ఇవాళ రాష్ట్రం అప్పు దగ్గర దగ్గర 13 లక్షల కోట్లకు వెళ్ళింది. అన్ని రకాలుగా రాష్ట్రం వెనకబడింది, పరిశ్రమలు లేవు, నిరుద్యోగ సమస్య తీవ్రమైపోయింది, దోపిడీలు దొంగతనాలు ఎక్కువైనాయి, యువత మొత్తము మద్యానికి కానీ అట్లా గంజాయికి కానీ బానిసలైపోయినారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. దేశంలో ఏ మూల గంజాయి చిక్కినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ వైపే ఏళ్ళన్నీ చూపిస్తా ఉన్నా అక్కడ పోలీస్ శాఖలు పట్టుకున్న ప్రతి చోట. ఈ రకంగా గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికే దక్కుద్ది. ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రతి అంశంలోనూ ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసుకుంటూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ప్రతి ఒక్కళ్ళకు ధనమాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. అలాగే ఇవాళ అంగన్వాడీ ఆయాలు కానీ టీచర్లు కానీ వాళ్ళు వాళ్ళ న్యాయమైన కోరికల కోసము ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు ఉంటుంది. పాలకులుగా మన ప్రజారంజకంగా పరిపాలించే ఏ నాయకుడైనా కానీ వాళ్ళ నిరసన వ్యక్తం చేసేటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు చేతనైనంత వరకు వాళ్ళను కన్విన్స్ చేసి వాళ్ళకి అంతో ఇంతో చేయూతనిచ్చి మళ్ళీ తిరిగి విధుల్లో తీసుకోవాల్సింది పోగొట్టి ఎస్మా ప్రయోగించి మీ ఉద్యోగాలు పీకుతానని చెప్పి బెదిరింపు ధోరణితోటి ఒక ఫ్రాక్షనిస్టు భావజాలంతో ముఖ్యమంత్రి వ్యవహరిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ ప్రతిదీ నీ కదలికలు గమనిస్తూ ఉన్నారు. ఎంతో తప్పు చేశాంరా, ఈ దుర్మార్గుడికి ఒక సైకోకు మేము ఓట్లేసాము, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసుకున్నాము, మా పిల్లల భవిష్యత్తు సర్వనాశనం చేసుకున్నాము, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా మా పిల్లలు గంజాయి మత్తుకు బానిసలైపోయినారు, తాగుబోతులుగా తయారైపోతూ ఉన్నారు. మేము ఈ సంక్షేమ పథకాలు గత ప్రభుత్వాల్లో కూడా అందరూ సవ్యంగా సాఫీగానే ఇచ్చారు. అవన్నీ గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ గత ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి అన్ని సంక్షేమ పథకాలు ఏకపక్షంగా రద్దు చేసి 5 రూపాయలకు అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు కూడా మూసేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కుద్ది. ఇట్లా అన్ని సంక్షేమాలు ఇచ్చేసి ఈయనొక్కడే నవరత్నాల పేరుతోటి నేనేదో ఉద్ధరిస్తున్నానని చెప్పి రూపాయి ఇచ్చి 10 రూపాయల జోబులో నుంచి కొట్టేసుకునే విధంగా తన పరిపాలన చేసుకుంటూ జనాల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ఇంకెంతో కాలం లేదు, ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. 100 రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడం ఖాయం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కార్యోన్ముఖులై బయటికి రావాల్సిన అవసరం ఉంది. బయటికి వచ్చి ఇవాళ అంగన్వాడీలు కానీ అన్ని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కానీ బయటకు వచ్చారు. ఎంఏలు, పిహెచ్డీలు, డిగ్రీలు, ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళు కూడా నువ్వు ఇచ్చే 5,000 రూపాయలకు వాలంటీర్ ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారు. నువ్వు వాలంటీర్ ఉద్యోగాలు తప్పితే నీ ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇస్తానని వాళ్ళని మోసం చేసి వాలంటీర్ ఉద్యోగాలతోటి సంతృప్తి పడమని చెప్పి చెప్తా ఉన్నావు. వాళ్ళకిచ్చే 5,000 వాళ్ళతోటి 50,000 జీతాలు ఇచ్చే వాళ్ళని గురి ఖాళీ కూర్చోబెట్టి వాళ్ళను నానా రకాలుగా అన్ని రకాలుగా నీ పార్టీ అభ్యున్నతికి వాడుకుంటా ఉన్నావు. వాళ్ళు కూడా తెలుసుకున్నారు, వాళ్ళు కూడా ఇయ్యాలో రేపు రోడ్డు ఎక్కడం ఖాయం, నీ ప్రభుత్వ పతనం ఖాయం. కాబట్టి ఈ దుర్మార్గపు ఆలోచనలు మానుకొని ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకొని ప్రజలకు బేషరతుగా బహిరంగంగా క్షమాపణ చెప్పి గౌరవప్రదంగా తప్పుకుంటే బాగుంటుందని ప్రజల తిరస్కారానికి గురయ్యి నీవు ఈ రాష్ట్ర ప్రజలు నీకు అధోగతి పాలు చేసి నిన్ను మళ్ళా మళ్ళా ఈ రాష్ట్రంలో అడుగు పెట్టనీయకుండా చేసుకునే వరకు నువ్వు తీసుకొని వచ్చుకున్నావు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకొని ప్రజారంజకంగా ఈ 100 రోజులన్న పరిపాలించమని చెప్పి కోరుతా ఉన్నాం. నువ్వు ఇదే రకంగా మళ్ళా ఎప్పుడో ముఖ్యమంత్రి ఇంకెప్పుడు కాలేవు, కనీసం వార్డు మెంబర్ కూడా కాలేవు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.